అందరికీ నమస్కారం సోదరులారా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తున్నది. ఎవరూ మాట్లాడకూడదు, ఎవరూ నోరిప్పకూడదు. ఎందుకు ఈ బడ్జెట్ ఈ విధంగా ఉంది అని అడగకూడదు. ఎందుకు సూపర్ సిక్స్ అమలు కావడం లేదని అడగకూడదు. ఎందుకు హత్యలు జరుగుతున్నాయి అని అడగకూడదు. ఎందుకు రేపులు జరుగుతున్నాయి చిన్న పిల్లల మీద అని అడగకూడదు. స్త్రీల మీద అఘా అఘాయిత్యాలు ఎందుకు జరుగుతున్నాయి అని అడగకూడదు. అంటే ప్ర అప్రకటిత ఎమర్జెన్సీ ఈరోజు రాష్ట్రం నడుస్తున్నది. తిరిగి రాబోయే రోజుల్లో కూడా ఇదే జరగవచ్చు, ఇంతకంటే ఇంకా ఘోరంగా కూడా జరగవచ్చు. అంటే మీరు చెప్పిన సూపర్ సిక్స్ ఎందుకు ఇవ్వలేదు అని అడిగితే కేసులు పెడతారా? ఈరోజు విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచారని అంటే కేసులు పెడతారా? అంటే ప్రజలు ఏం అడగకూడదు, మీరు చెప్పింది వింటూ ఉండాలా. మూగోళ్ళలాగా, కుంటోళ్ళలాగా, గుడ్డోళ్ళలాగా మీరు చెప్పింది వింటూ ఉండాలా. ఏమి నోరు మెదపకుండా కాళ్ళు చేతులు కట్టేసుకొని ఇంట్లో పండుకొని ఉండాలా. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉంటుందా చెప్పండి? నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను. ఆ రోజు మీరు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు చెప్పులు చూపించారు, నానా మాటలు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. అయినా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకొని ఏ రోజు మీ పైన కేసులు పెట్టలేదు. ఆ రోజు టీడీపీ జనసేన నాయకులు ఎంత అభద్రమైన భాష వాడారంటే చెప్పేదానికి సిగ్గు వేస్తుంది. అటువంటి భాష వాడి ఈరోజు మీరు కావాలని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై, సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులు పెడుతున్నారు. ఇంతకంటే దుర్మార్గం ఒకటి ఉంటుందా? ఒక్కొక్క వ్యక్తికి కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉంటారు, కోట్ల మంది ఫాలోవర్స్ ఉంటారు. వాళ్ళ అభిప్రాయాలు తెలియచేస్తుంటారు. అంటే ఆ అభిప్రాయాలు తెలియచేయడం కూడా తప్పేనా? మీరే అన్నారు యువగళంలో యువతకు ఉపాధి హామీ కల్పిస్తాం, లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కేటాయిస్తామని. అసలు ఆ బడ్జెట్లో ఆ ఊసే లేదు. అంటే అడిగితే కేసులు పెడతారా, జైల్లో వేస్తారా? ఒకటే చెప్తున్నా ఈరోజు నేను అధికారులకు, ఏదైతే ఈరోజు సుప్రీంకోర్టు కోర్టు ఆర్డర్ ఇచ్చిందో, యూపీలో ఆ యోగి బాబా అంటున్న యోగి బాబా అజయ్ బిస్ట్, అతను యోగి కాదు, అజయ్ బిస్ట్. ఆ బిరుదు ఎవరిచ్చారో నాకు తెలీదు.
బుల్డోజరు నేరం చేయని చేయకపోని ఒక కులం పైన బుల్డోజర్లు యూజ్ చేసి వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేశారు. అదే ఈరోజు సుప్రీంకోర్టు ఎవరైతే ఆ ఇల్లు బుల్డోజ్ చేశారో తిరిగి వాళ్లకు నిర్మించి ఇవ్వండి అని. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో రేపు ఇదే జరగబోతుంది. ఏ కార్యకర్త అయినా పోలీస్ కస్టడీలో చనిపోతే, ఏదైనా అఘాయిత్యం జరిగితే దానికి మీరే బాధ్యులు, దానికి మీరే బాధ్యత వహించాలి. మీకు కుటుంబాలు ఉన్నాయి, మీకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మీకు తమ్ముళ్ళు ఉన్నారు, మీకు అమ్మా నాన్న ఉన్నారు. బాధ్యత మాత్రం వహించవలసి ఉంటుంది. ప్రతి ఒక్కరి కుటుంబాలు ఉంటాయి. అడగడం ప్రశ్నించడం తప్ప. గతంలో రెండు రెండు కోట్ల యాభై రెండు లక్షల యాభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే అకస్మాత్తుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు రెండు లక్ష రెండు లక్షల తొంభై నాలుగు వేల రెండు వందల నాలుగు వందల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అంటే ఈ పెరిగిన నలభై ఒక్క వేల కోట్లు ఈ ఆరు నెలలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎంత పెరుగుదల వచ్చింది అని అడగడం కూడా తప్పేనా? విద్యుత్ ఛార్జీలు ఎందుకు పెంచుతున్నారు అడగడం తప్పేనా? ఉచిత బస్సు ఎక్కడని అడగడం తప్పేనా? అంటే ప్రతిదాని మీద కేసులు పెడతారు. ఈరోజు కొన్ని లక్షల మంది ఈరోజు కొన్ని లక్షల మంది వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఎటువంటి వైఎస్ ఈ కూటమి టీడీపీ జనసేన బీజేపీ కూటమి చేసే దుర్మార్గాలను ఎండగట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. నేను ఒక సామాన్య వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా చెప్తున్నాను, దయచేసి అధికారులు అర్థం చేసుకోవాలి. న్యాయాన్ని, న్యాయం ఏంటి, అన్యాయం ఏమిటి బేరీజు వేసుకోవాలి. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. మీ ఉద్యోగాలకు వచ్చిన అభద్రత ఏమీ లేదు. కాకపోతే ట్రాన్స్ఫర్లు అవుతాయేమో అంత తప్ప మీ జీవితాలతో ఈ ప్రభుత్వం ఆడుకుంటుంది. కాబట్టి అధికారులు న్యాయం వైపు నిలబడాలని రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కేవలం మీరు ఒక పార్టీకని, ఒక నాయకుడికని ఈరోజు దాసోహం చేస్తే రేపు దాని పరి పరిణామాలు, పర్యవసానాలు మీరు కూడా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఇకనైనా గ్రహించాలని రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇకనైనా వైఎస్ఆర్సీపీ నాయకులపై కేసులు పెట్టడం, కార్యకర్తలపై కేసులు పెట్టడం, వాళ్ళ చిత్రహింసలు గురి చేయడం మానుకోవాలని నేను పై అధికారులకు విన్నవించుకుంటున్నాను. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విన్నవించుకుంటున్నాను, ఉప ముఖ్యమంత్రి గారు నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి ఆపండి ఈ దుర్మార్గాన్ని. రెండు చేతులు నమస్కరిస్తున్నాను. జై హింద్, జై జగన్, జై ఆదాల.